హాయ్ అండి, అందరూ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number 96, City Market, Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్, కాటన్ సారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ షాప్ ఏంటంటే ధర్మవరం పట్టు సారీస్ కలెక్షన్ అనమాట. Day-1 sale అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట, విత్ బిగ్ బోర్డర్ అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేపాటికి. ఇందులో 3 డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగుంటుంది. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయన్నమాట. ప్రతిసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, అందులో ఉన్న కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. విత్ బిగ్ బోర్డర్ అనమాట, ధర్మవరం పట్టు సారీస్ కలెక్షన్ అనమాట. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ చార్ట్ కూడా మీకు చూపించాను, ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఇంకా వీడియోలో చూపించిన కలెక్షన్ ఉందండి, లేదు షాప్కి విజిట్ చేసి తీసుకున్నానన్నా పర్లేదు. గుంటూరులో ఉంటుందండి మన షాపు. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, shop number 96, City Market, Guntur. చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది చూడండి. రెడ్ విత్ గ్రీన్ కలర్ అనమాట, విత్ కాంట్రాస్ట్ పళ్ళు, బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. Tomato red with parrot green అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. విత్ కాంట్రాస్ట్ పళ్ళు, విత్ బిగ్ బార్డర్ అండి. బిగ్ బార్డర్ కూడా విత్ ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్, చాలా బాగుంది చూడండి. విత్ ప్లెయిన్ వచ్చేప్పటికి ఏంటంటే బ్లౌజ్ వస్తుంది అనమాట, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్ చార్ట్ కూడా. శారీ కాస్ట్ చెప్తున్నానండి. సింగిల్ శారీ అయితే మాత్రం 699 అండి. లేదు 2 శారీస్ తీసుకుంటానని మాత్రం 1299 అండి, 1299. సింగిల్ శారీ అయితే మాత్రం 699 అండి. దేనికైనా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ధర్మవరం పట్టు శారీస్ కలెక్షన్ అనమాట ఇప్పుడు నేను చూపిస్తుంది. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందులో ఉన్న కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ఓపెన్ చేసిన tomato red with parrot green అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. గ్రీన్ విత్ మెరూన్ అండి, blue with maroon colour, royal blue, black with maroon అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకొక డిజైన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఇంకో డిజైన్ అనమాట, విత్ బిగ్ బార్డర్లోనే చాలా బాగుంటుందండి. కలర్ చార్ట్ కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి బాటిల్ గ్రీన్ విత్ మెరూన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వెయిట్లెస్ వస్తుంది, విత్ బిగ్ బార్డర్ అనమాట.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, విత్ బిగ్ బార్డర్ అండి, విత్ కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళునే వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. మీకు ఏ శారీస్ కావాలి వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. సింగిల్ శారీ అయితే మాత్రం 699, 2 శారీస్ అయితే మాత్రం 1299 అండి. దీనికైనా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో ఉన్న కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తాను. ప్రతి డిజైన్లో కూడా మీకు కలర్ చార్ట్ చూపిస్తున్నానండి. మీకు ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాను, సంప్రదించండి. చూడండి, రామా గ్రీన్ విత్ మెరూన్ అండి. కల్నేత షేడ్ వచ్చిందండి, green with maroon, grey colour with maroon అండి, రెడ్ విత్ గ్రీన్ అనమాట, వైన్ కలర్ విత్ రామా గ్రీన్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. రాయల్ బ్లూ విత్ మెరూన్ అండి. ఇదిగోండి రామా గ్రీన్ విత్ మెరూనే. ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, కల్నేత షేడ్ వచ్చినాయి అండి. మీకు ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. ఇది ఇంకో డిజైన్ అనమాట. రాయల్ బ్లూ విత్ మెరూన్ అండి, విత్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్యూటిఫుల్ డిజైన్ విత్ బిగ్ బోర్డర్తో. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ అయితే మాత్రం 699 అండి. 2 శారీస్ అయితే మాత్రం 1299. దేనికైనా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దసరా సేల్లో ఇచ్చేస్తున్నాము. ధర్మవరం పట్టు శారీస్ కలెక్షన్ అన్నమాట ఇప్పుడు నేను చూపిస్తుంది. ఇది Day-1 sale అండి. చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేపాటికి, ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్ పేరు వచ్చేపాటికి ఆరాధనా సిల్క్స్ అండి. Shop number 96, city market, Guntur. WhatsApp నెంబర్లు డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. మరిన్ని వివరాలకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్లు సంప్రదించండి. అందులో కలర్ చార్ట్ చూడండి, parrot green with maroon colour, green with maroon అండి.
చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చే బయటికి. సింగిల్ శారీ అయితే మాత్రం 699, టూ శారీస్ అయితే మాత్రం 1299. దేనికైనా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మిర్చి రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. Thanks for watching.